నెట్ బారోయింగ్ సీలింగ్ అంటే రిడక్షన్ ఫ్రమ్ ఎన్బిసి అనే ఒక సర్దుబాటు. ఈ సర్దుబాటు మూలంగా మీరు చేసినటువంటి పాపాల్లో ఉన్నటువంటి పదిహేడు వేల కోట్ల రూపాయల్ని పరిమితి పరిమితికి మించి చేసిన అప్పుని రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై మూడులో సర్దుబాటు చేయటం వల్ల అప్పు తీసుకునేటువంటి వెసులుబాటు సన్నగిల్లింది తప్పితే సన్నగిల్లింది తప్పితే ఏ రోజు కూడా ప్రభుత్వం నుంచి చెల్లింపులు చెల్లించడంలో కానీ లేదా రాష్ట్ర ఆర్థిక పరపతి సన్నగిల్లటం కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా మీ ప్రభుత్వం కంటే ఆర్థిక స్థితిగతి మెరుగుగానే పరిపాలన చేశాడు. మీకంటే కుర్రవాడు, మీకంటే అనుభవంలో తక్కువవాడైనప్పటికీ కూడా ఆర్థిక స్థితిగతులు, ఫిస్కల్ డిసిప్లిన్, ఆర్థిక క్రమశిక్షణ పాటించడంలో ఈ రాష్ట్రాన్ని ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా లేదా ఆర్థికంగా నిలబెట్టడంలో ప్రత్యక్ష పన్నుల వసూళ్లలో కానీ లేదా బ్యాంకులకి ప్రభుత్వం జమ చేయాల్సినటువంటి చెల్లింపుల్లో కానీ ప్రతి దాంట్లో జీడిపి తీసుకున్నా ఏది తీసుకున్నా కూడా మీ ప్రభుత్వం కంటే, మీ ఆరేళ్ల ప్రభుత్వంతో పోల్చుకుని మా ఐదేళ్ల ప్రభుత్వం, మీరు పద్నాలుగు పంతొమ్మిది లేదా ఇరవై నాలుగు ఇరవై ఐదు లేదా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఈ ఆరేళ్ల లేకపోతే ఆ ఐదేళ్లు ఈ ఐదేళ్ల, ఆరేళ్లు ఐదేళ్ల మీ ఇష్టం.